మన విజయలక్ష్మి గారు రెడ్డి గారు ఆరో తారీఖు పెట్టామండి లక్స్పటి కార్యక్రమం జరుగుతుంది అయితే రోజు కొంచెం అందరూ భార్య చేద్దామని కొంచెం వెగరస్ వర్క్ చేస్తానండి సడన్ గా గుర్రెంతా చెమట్లు పెట్టేసి అసలు వర్షం నీట్లో తడిసిపోయినట్టు అయిపోయారండి అండి గుర్రులందరూ చేతులు పెట్టుకుని

అన్నారు బాబు అదే మన కేర్ గారు రోజు చేస్తున్నాడు ఫోను చాలా సంతోషం బాబు బాబు ఉన్నాడు అన్న నా కొడుకున్నాడు